విజయవాడలో విద్యుత్ ఉద్యోగులు రోడ్డెక్కారు. విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విద్యుత్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపితే తమ ఇళ్లలో మాత్రం చీకట్లు నింపిందని విద్యుత్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
దీపావళి పండుగ రోజున అందరూ పిల్లా పాపలతో సంతోషంగా గడుపుతుంటే బెజవాడలో విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగస్తులు మాత్రం రిలే దీక్షలు చేపడుతూ రోడ్డు పాలైన పరిస్థితి ప్రస్తుతం బెజవాడలో చేస్తుంది. ప్రస్తుతం మనం విజయవాడకు సంబంధించినటువంటి విద్యుత్ ప్రధాన కార్యాలయం వద్ద ఉన్నాం. విద్యుత్ ప్రధాన కార్యాలయం వద్ద గత నాలుగు రోజుల నుంచి కూడా విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగస్తులు ఎవరుతున్నారో వారు తమ న్యాయబద్ధమైనటువంటి కోరికలు పరిష్కరించాలంటూ కూడా వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు వారందరూ పలు దఫాలుగా వారికి ఉన్నటువంటి న్యాయబద్ధమైనటువంటి సమ్మతమైనటువంటి కోరికలు అయితే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా పరిష్కరించాలంటూ కూడా వారైతే పోరాటం చేస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా యాజమాన్యం పట్టించుకున్న పరిస్థితులు లేవని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా చూస్తారంటే మీరు ఇప్పటికే ఏదైతే ఉందో మీ న్యాయబద్ధమైన కోరికలు కావచ్చు, లేదంటే మీ ప్రధాన డిమాండ్ల గురించి మీరు గత నాలుగు రోజుల నుంచి కూడా రిలే దీక్షలు కొనసాగిస్తున్నారు. యాజమాన్యం పట్టుకునే పరిస్థితిలో ఉందా?
యాజమాన్యం అయితే ఎటువంటి ముందడుగు చర్యలు కూడా వాళ్ళు యాజమాన్యం వేయట్లేదు. మాకైతే ఏమీ సరదా లేదు. ఇట్లా పండగ పూటనాడు వచ్చి ఇంట్లో కుటుంబ సభ్యులతో గడపకుండా ఇట్లా వచ్చి చేయాలని మాకైతే ఏమీ ఉద్యోగులకి సరదా ఉండదు. కానీ మేము దీపావళి పండగ అనేది ఈ ఒక్క దీపావళే కాదు, ప్రతి దీపావళి కూడా రాష్ట్ర ప్రజల మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు మా యొక్క కుటుంబాల అందరి అందరి జీవితాల్లోనూ వెలుగులు ఉండాలి అనే ఉద్దేశంతో మేము పండగ రోజున సైతం కూడా లెక్క చేయకుండా మరి ట్రాన్స్కో మేనేజ్మెంట్ వారు ఏదైతే కనుక వారు మెతక వైఖరి ప్రదర్శిస్తున్నారో ఆ మెతక వైఖ వైఖరికి నిదర్శ మరి మేము వ్యతిరేకంగానే ఈ రోజున రిలే నిరాహార దీక్షను మేము కంటిన్యూ చేయాల్సి వచ్చింది సార్.
మీరు చెప్పండి, ఈరోజు దీపావళి, అందరూ కూడా అందరి ఇళ్లలో సంతోషము వెలుగులు వెదజల్లుతున్న పరిస్థితి. కానీ మీరు విద్యుత్ ఉద్యోగుల ఇళ్లలో మాత్రం చీకటి. అంటే ప్రభుత్వం మీ న్యాయబద్ధమైన సమస్యకు పరిష్కరించడంలో కావచ్చు, లేదంటే మీరు డిమాండ్ అని కనీసం మీ యాజమాన్యం కూడా పట్టించుకునే పరిస్థితులు లేదు. ఏం చెప్తారు?
ఆన్ పార్ విత్ గవర్నమెంట్ అండి. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఎప్పటి నుంచో ఉన్న విద్యుత్ ఉద్యోగుల ఆందోళన ఉంది. అలాగే అలాగే రీసెంట్గా ఈ జెన్కోను ఆర్టీపీపీ ఏదైతే థర్మల్ విద్యుత్తు ఈ కేంద్రాల ద్వారా మనం ఉత్పత్తి చేసే ఉద్యోగస్తులందరినీ కూడా వాళ్ళ యొక్క యూనిట్లు యూనిట్లని తగ్గించి కాస్ట్ ఆఫ్ పెరుగుతుందని తగ్గించి సోలారు విండ్ పవర్కి వెళ్తున్నాము. దానిలో భాగంగా వెళ్ళటం మంచిదే, అది మన జనరేషన్ కాస్ట్ తగ్గుతుంది. కాబట్టి అది కూడా మన డిపార్ట్మెంట్ సాంకేతిక పరంగా ఎంతో నాలెడ్జ్ ఉన్న ఇంజనీర్లతో నడిపించుకోకుండా ప్రైవేటు దళారుల ద్వారా నడిపించడం, అలాగే ప్రైవేట్ బిల్లుని ట్వంటీ ట్వంటీ బిల్లుని కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టిన బిల్లుకి వ్యతిరేకంగా ఏదైతే తెలంగాణలో వాళ్ళు అపోజ్ చేశారో అదేవిధంగా మేము అపోజ్ చేయాలని మన గవర్నమెంట్ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ న్యాయపరమైన అలాగే ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ప్రైవేట్ ఉద్యోగస్తులు మన దాంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళని దశల వారీగా ఏదైతే క్వాలిఫికేషన్ ఉండాలో వాళ్ళకి తగ్గట్టుగా జాబులు వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. మన గవర్నమెంట్ రాకముందు ఏదైనా మన సీఎం గారు పాదయాత్ర సమయంలో ఎన్నో హామీలు ఇచ్చారు. మేము ప్రతి వ్యక్తిని కూడా సిపిఎఫ్ విధానం రద్దు చేసి మొత్తాన్ని అందరికీ ఎంప్లాయీస్కి జీపీఎఫ్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే ప్రతి ఉద్యోగిని ప్రైవేట్ ఉద్యోగిని పర్మనెంట్ చేయడానికి మేము ముందుకు తీసుకెళ్తాము. అసలు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మేము తీర్చగలమని ఎన్నో హామీలు ఇచ్చిన గవర్నమెంట్ కూడా మాకు సహకరించట్లేదనేది మా అభిప్రాయం అండి. మా మేనేజ్మెంట్ ద్వారా ఇప్పటికైనా మాకు మంచి జరుగుతుంది ఆశిస్తూ ఈరోజు దీపావళి రోజు ఉపవాసం ఉంటూ మా నిరసన తెలియజేస్తున్నాం. My Srinivasa B Srinivasarao, J A C co convener co chairman, Bezawada.
ప్రధానంగా Deepavali పండగ అనేది కొంత మహిళలకి సెంటిమెంటు. మహిళలు ఉదయాన్నే లక్ష్మీ పూజ చేసి ఆ దీపావళిని చాలా చక్కగా శుభప్రదంగా ప్రారంభించే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం మహిళలు కూడా ఇక్కడ కొంతమంది మహిళా ఉద్యోగులు కూడా ఈరోజు దీపావళి రోజు నిరసన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, ఎలా చూస్తారు? అంటే పండగ రోజు కూడా మీరు ఈ రోజు వచ్చి మీకు ఏదైతే ఉన్నాయో మీ డిమాండ్ల గురించి ఈరోజు మీరు ఇక్కడ రిలే దీక్షలు కూడా చేస్తున్న పరిస్థితి, ప్రభుత్వానికి ఏం చెప్తారు? అదేవిధంగా మీ యాజమాన్యాన్ని ఏం కోరతారు?
నమస్తే అండి. మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదండి. మాకు రావాల్సినవి మాకు కావాల్సినవే మేము అడుగుతున్నాము ప్రభుత్వాన్ని కానీ మా పై ఆఫీసర్ల అధికారులను కానీ. ఈ ట్వంటీ ట్వంటీ బిల్ అనేది వ్యతిరేకిస్తున్నాం. మీరు అనేది అది చూడకపోతే కనుక ఇంకా తీవ్ర స్థాయిలో ఉంటుందని మేము జేఏసీ తరపున చెప్తున్నామండి. పండగ సెలవులు ఇవన్నీ పక్కన పెట్టి ఎందుకు వస్తున్నామండి? వీళ్ళందరూ ఊరికనే చేస్తున్నారండి. నెల రోజుల నుంచి కోవిడ్ బారిన పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి యాభై లక్షల బీమా సౌకర్యం అడిగాం, ఎందుకు ఇవ్వట్లేదండి? ప్రైవేటీకరణ చేయొద్దని చెప్తున్నామండి. దాన్ని కూడా లెక్క చేయట్లేదు. రాత్రనక పగలనక ఓఎన్ఎం స్టాఫ్ కష్టపడుతున్నారు. వాళ్ళని కూడా అసలు వాళ్ళని వాళ్ళని ఇందులోకి అసలు భాగంగానే తీసుకురావట్లేదు. మేము మమ్మల్ని చులకనగా చూస్తున్నారు. అసలు మేము అడిగే డిమాండ్స్ ఏమి గొంతెమ్మ కోరికలు కావు కదా. మేము అడిగినే అడిగినట్టు చెయ్యండి జేఏసీ తరపున.
రెగ్యులర్ ఉద్యోగస్తులందరూ కూడా అనేక పోరాటాలు చేస్తున్నారు, అనేక ఉద్యమాలు చేస్తున్నారు. యాజమాన్యంతో అనేక సార్లు సంప్రదింపులు జరిపినప్పటికీ కూడా యాజమాన్యం కనీసం వారి సమస్య పట్ల స్పందించాలని చెప్పేసి వారు ఆవేదన చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగస్తులు ఎవరున్నారో వారందరూ కూడా ఒకే తాటిపై తీసుకొచ్చి దీనిపై పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. కనపడుతున్న రవితో Prasad, T V five news, Vijayawada.